పట్టీలు అయితే నీట్గా కడిగినాను, బాగా వచ్చినాయి కదా, తెల్లగా వచ్చినాయి. ఇవి ఇప్పుడు ఏం నారుతాయి ఇవి తలిగించురాంగా. లే నాకు పని ఉంది రే, తలిగించురా, నేను పని చేసుకోవాలా, వేరే చాటుకోవాలిరా, తొందర్రా. మా ఆయన పట్టీలు పెట్టమంటే ఎచ్చులు తెచ్చాడండి, ఆయనకే వచ్చా రాదా అని. బ్యూటీ పార్లర్ దగ్గరికి పోతున్నానండి, చూసేయండి. బ్యూటీ పార్లర్ వీడియో వస్తుంది ఈరోజు.
షాప్ దగ్గర ఉన్నా, షాప్ దగ్గర.
షాప్ దగ్గర ఉన్నా నేను. అంటే నేను చేయించుకోవడానికి రాలేలే, చూడకి వచ్చిన. అజామిస్తున్నారు. This is my phone. ఇప్పుడే మీషో వాళ్ళు వచ్చినారనమాట. ఏసై అన్న ఆ మనిషి కూడా వస్తాడు. నేను ఏదైనా బుక్ చేస్తే ఆ మనిషి ఇచ్చేది. ఫోన్ ఎత్తకుంటే ఇంకా డైరెక్ట్ వచ్చి ఇచ్చిపోతాడు.
ఐబ్రో పెన్సిలేనా?
ఎక్కువ ఉన్నాయని వద్దనుకుంటుందేమో. ఏం కావాలి? మీ అక్కనా? కొంచెం అదే క్లీనర్ లేదా?
టిష్యూ ఉంది.
ఇప్పుడు లాస్ట్. దీన్ని పైకి వేస్తా. వెనక్కి.
సింపుల్ మేకప్ చేస్తుంది. Simple makeup, just simple makeup అన్నమాట.
ఒకటి వీడియో తీసుకున్నాను.
తీసిన.
ఇంకా ఇటు వచ్చినాయి ముఖం మళ్ళీ.
జస్ట్ సింపుల్ మేకప్ అనమాట. కొంచెం జస్ట్ సింపుల్, హెవీ కాకుండా. హెవీగా ఇష్టపడరు కదా కొంతమంది, సింపుల్గా జస్ట్ అలా.
ఇన్స్టాగ్రామ్లో ప్లస్లోకి పోయి వీడియో తీసి.
ఇన్స్టాగ్రామ్లో.
పాట సెట్ చేసుకో.
అక్కడే పెట్టాలి. చెప్తాం దండిగా వచ్చింది. ఆమె పోతుంది. అయిపోయింది బ్యూటీ పార్లర్.
బ్యూటీ పార్లర్ నుంచి ఇటైతే ఇంకా మా ఫ్రెండ్ దగ్గరకు పోతున్నా, అంటే మగ్గం వర్క్ వేస్తారు కదా వాళ్ళ ఇంటి దగ్గరికి. ఈ బిల్డింగ్ చూడండి ఎంత బాగుందో, ఇలా ఎప్పుడు కట్టించుకుంటామో ఏమో. అద్దాల మేడ. ఈ దారిలో నాకు ముగ్గురు ఫ్రెండ్స్ ఉన్నారు. ఒకరి దగ్గరికి పోయి ఒకరి దగ్గరికి పోకుంటే మళ్ళీ ఇట్ట. మన సబ్స్క్రైబరు నా కోసం ఒక చిన్న పార్సల్. నీ అభిమానం చల్లగుండా. నాకేనా ఇవి? రెండు వచ్చినాయా? పాయింట్స్ ఏంటి నాకేనా? అయిపోయా, వానికి ఏం సరిపోతాయి? సైజు 30 సాగుతుందిలే, 32 కదా. కుట్టించినట్టు వాటిలాగా చెప్పురా. హలో, పాయింట్స్ కదా ఇవి.
జాగ్రత్త, లాటరీ గెలిచారు, ఇన్స్టెంట్ లోన్స్ ఇస్తాము, ఇంట్లో ఉండే డబ్బులు సంపాదించండి. ఇలా వేగంగా డబ్బులు సంపాదించడం గురించి సోషల్ మీడియా యాడ్స్ లేదా.
నీకెందుకు చేస్తున్నాడు వాడు?
నీకు చేసినాడు.